రేపు సోమవారం, అందులోనూ పంచమి, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు, అలాగే పరమ పవిత్రమైనటువంటి రోజు, పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. కాబట్టి రేపు మీరు శివపార్వతుల పటం ముందల మీరు దీపాన్ని గనక ఇలా వెలిగించినట్లయితే మీకున్నటువంటి కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ దీపాన్ని ఏంటంటే నారికేల దీపం అంటారు, అలాగే కొబ్బరి దీపం అంటారు. ఇలా ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఏంటి అనంటే మీకున్నటువంటి ఎలాంటి కష్టమైనా సరే, అంటే ఒక్కొక్కసారి ఏంటంటే మనం కోరుకునేటటువంటి కోరిక ఒక్కొక్కటి అస్సలు నెరవేరదనమాట. అంటే ఏవైనా సరే తీరతయేమో కానీ ఈ సమస్య మాత్రం అనేది నెరవేరదనమాట. అలాంటి మొండిగా ఏదన్నా ఒక కోరిక ఉంటే అది మనకి కావాలి, ఆ సమస్య నుంచి బయటపడాలి, అప్పు అప్పు అవ్వచ్చు, లేదా సంపాదన విషయంలో అవ్వచ్చు, లేదా ఒక స్థిరాస్తి విషయంలో అవ్వచ్చు, లేదా మనసులో ఏదన్నా ఒక కోరిక ఏదైనా ఉండనివ్వండి, డబ్బుకు సంబంధించి అవ్వచ్చు, లేదా కుటుంబానికి సంబంధించి అవ్వచ్చు. అలాంటి సమస్య ఏదన్నా ఉంటే అది తొలగిపోయి మన కోరిక అనేది నెరవేరాలి అంటే ఈ నారికేల దీపం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఆ శివపార్వతుల యొక్క అనుగ్రహంతో మీరు అపర కుబేరులుగా మారిపోతూ ఉంటారనమాట. అంత శక్తివంతమైనది ఈ నారికేల దీపము. సోమవారానికి సరిసమానమైనటువంటి పరిహారం. ఎందుకంటే పరమేశ్వరునికి ఈ నారికేల దీపం అంటే ఎంతో ప్రీతికరమండి. చాలామంది కూడా వారికి ఉన్నటువంటి ప్రతి కష్టము నష్టము నుంచి కూడా ఇలా నారికేల దీపాన్ని వెలిగించి వారి యొక్క సమస్య నుంచి బయటపడుతూ ఉంటారనమాట. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. అప్పుడే మీకు అన్ని వివరాలు కూడా చక్కగా అర్థమవుతాయి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు సోమవారము, అందులో పంచమి తిథితో కూడా కలిసి వచ్చింది కాబట్టి పరమ పవిత్రమైనటువంటి రోజు. ఉదయాన్నే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, అలాగే మీరు స్నానం చేస్తారు కదా, స్నానం చేసేటటువంటి నీటిలో రేపు సోమవారం కాబట్టి చిటికెడంత విభూతిని వేసుకొని స్నానం చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పోతాయన్నమాట. ఒకవేళ విభూది అందుబాటులో లేకపోతే కనుక మీరు కొంచెం రాళ్ళ ఉప్పు అయినా వేసుకొని చేయటం వలన దోషాలు ఏదన్నా ఉన్నా కూడా తొలగిపోతాయన్నమాట. ఏమీ లేదండి, సింపుల్గా సోమవారం రోజున శివాలయానికి వెళ్తూ ఉంటారు కదా, వెళ్ళినప్పుడు కాస్తంత విభూతిని ఒక చిన్న పొట్లాంలాగా తీసుకొచ్చుకొని ఆ పొట్లాంలో కట్టుకొని తెచ్చుకోండి. తెచ్చుకొని మీకు ఎప్పుడన్నా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఒళ్ళంతా నొప్పులుగా ఉంది, బాగోలేదు, బద్ధకంగా ఉంది అని చెప్పి అనిపించినప్పుడు ఏంటంటే కాస్తంత విభూది నీటిలో ఒక చిటికెడు వేసుకొని మీరు స్నానం చేసినట్లయితే మీకున్నటువంటి దోషాలు, సమస్యలు, అనారోగ్య బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఒక నూతన ఉత్తేజంతో మీరు కొత్త శక్తితో మీ యొక్క పనులు పూర్తి చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే పరమేశ్వరునికి విభూది అంటే ఎంతో ఇష్టం కాబట్టి పరమేశ్వరుడికి కూడా విభూతిని ధరిస్తూ ఉంటారు. అలాగే అంటే కుంకుమను ధరించరనమాట. ఎందుకంటే పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా ధ్యాన స్థితిలో ఉంటాడు కాబట్టి పరమేశ్వరుడికి మూడు కన్నులు ఉంటాయి. అంటే మూడవ కన్ను నుదురు నుదుటి భాగంలో ఉంటుందన్నమాట.
అక్కడ మనం ఏంటంటే కుంకుమను కనుక పెట్టినట్లయితే శివుడి యొక్క ఆగ్రహానికి గురవుతామన్నమాట. అంటే ధ్యానానికి భంగం కలుగుతుంది. కుంకుమ ఏంటంటే వేడి చేస్తుంది, ధ్యానానికి భంగం కలుగుతుంది. కాబట్టి పరమేశ్వరుడికి అభిషేకం చేసేటప్పుడు కూడా మనం తేనెతో, పాలతో, పంచామృతాలతో ఇలా ఎన్నో రకాలుగా అభిషేకాలు చేస్తూ ఉంటాము. కానీ కుంకుమ నీటితో మాత్రం ఎప్పుడూ కూడా అభిషేకం అనేది చెయ్యమన్నమాట. ఎందుకంటే మూడవ కన్ను తెరిస్తే ఏమవుతుందో మనందరికీ తెలుసు కదండి. కాబట్టి పరమేశ్వరుడికి ఎప్పుడూ కూడా మనం ఇలా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటూ నియమాలతో చేయాలన్నమాట. ఎందుకంటే ఆ తండ్రి అభిషేక ప్రియుడు, బోలాశంకరుడు. ఆ తండ్రిని మనము మనకు శక్తి ఉన్నా లేకపోయినా వేరే వేటితో అభిషేకం చేయటానికి ఒక్క చెంబుడు నీటితో అభిషేకం చేసినా కూడా ఆ తండ్రి పులకరించిపోతూ ఉంటాడనమాట. కాబట్టి మీకు శివాలయం అందుబాటులో ఉంటే చక్కగా స్వామివారికి ఒక పాలు అంటే ఒక చెంబుడు పాలతో లేదా ఒక చెంబుడు నీటితోనైనా ఆ తండ్రికి మీరు అభిషేకం చేసినట్లయితే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా నెరవేరుతాయి. లేదు మీకు శివాలయం అందుబాటులో లేదు, దూరంగా ఉంది అనుకుంటే మీరు ఇంట్లోనైనా సరే చక్కగా ఉదయాన్నే అంటే స్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించి ఆ రోజు మాంసాహారం వండకుండా తినకుండా నలుపు రంగు బట్టలు ధరించకుండా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని మీరు చక్కగా శివపార్వతుల పటానికి చక్కగా అంటే ఈ గన్నేరు పువ్వులు ఉంటాయి కదండి, గన్నేరు పువ్వులు అంటే స్వామివారికి ఎంతో ప్రీతికరం అనమాట. గన్నేరు పువ్వులతో పటానికి అలంకరణ చేసేసి మీరు చక్కగా ఈ నారికేల దీపాన్ని వెలిగించుకోవచ్చు. నారికేల దీపం అంటే ఏమీ లేదండి, మీరు కొబ్బరికాయ తీసుకొచ్చుకుంటారు కదా, ఆ కొబ్బరికాయని ఏంటంటే సమంగా పగిలేటట్లుగా చక్కగా కొట్టుకొని ఆ కొబ్బరి చిప్పలో మనం ఆవు నేతిని పోసుకొని దీపాన్ని వెలిగించుకుంటూ ఉంటారనమాట. రెండు ఒత్తులు కానీ లేదా మూడు ఒత్తులు కానీ వేసేసి చక్కగా స్వామి ముందలు ఏంటంటే ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తూ ఉంటారనమాట. కాకపోతే చక్కగా మనం ఏంటంటే ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా నియమాలతోటి ఆచరించుకోవాలి. అలాగే ఈ రోజున ఏంటంటే మీకు ఆవు కనిపిస్తే చక్కగా ఆవుకు ఒక అరటిపండు కానీ లేదా బెల్లంతో కలిపినటువంటి బియ్యము ఉంటాయి కదా, అలా బియ్యాన్ని కానివ్వండి, లేదా పండ్లు టమాటా పండు కానివ్వండి, అరటి పండు కానివ్వండి, ఇలా ఏవైనా సరే మీరు ఆవుకు ఆహారంగా సమర్పిస్తే ఆ తండ్రి యొక్క అనుగ్రహానికి గురవుతారనమాట. అలాగే గన్నేరు పువ్వులు ఇలాంటివి అందుబాటులో లేకపోతే మీరు గులాబీ పుష్పాలతో కానీ లేదా మందార పువ్వులతో కానీ స్వామివారికి చక్కగా అలంకరణ చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు అన్నమాట. ఇంట్లో చాలామంది సోమవారం రోజున ఉపవాసం చేసేవాళ్ళు కూడా ఉంటారండి. సోమవారం రోజున శివయ్యకు ప్రత్యేకంగా పూజలు చేసేవారు ఉంటారు. ఉపవాసం ఉండి ఆ తండ్రికి చక్కగా నియమనిష్టలతో పూజలు చేసుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే పరమేశ్వరుడికి నమ్ముకున్న వారు ఏంటంటే కొన్ని రకాలైనటువంటి సమస్యలు వస్తాయండి. వచ్చినా కూడా వాటికి ఏంటంటే శాశ్వతమైనటువంటి పరిష్కారం అనేది ఉంటుందన్నమాట. అంటే దోష నివారణ జరగటం కోసమే మనకు సమస్య అనేది కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి పరమేశ్వరుణ్ణి నమ్ముకుంటే మాత్రం జీవితంలో ఎటువంటి కష్టం అనేది మన జోలికి రాదు. ఒక సమస్య కనుక పోయింది అంటే కనుక ఆ తండ్రి దయ వల్ల ఇక జీవితంలో ఆ సమస్య ఎప్పుడూ కూడా మనల్ని ఇబ్బంది పెట్టదనమాట. అంత శక్తివంతంగా ఆ తండ్రి యొక్క దీవెనలు అనేవి మనకు ఉంటా ఉంటాయి అన్నమాట. శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టలేదంటారు. అలాంటిది మనం మనకు జరిగే ప్రతీది కూడా ఆ తండ్రికి తెలుసండి. కానీ ఎవరైతే ప్రేమతో ఆ తండ్రిని ఆదరిస్తూ, ఆ తండ్రిని కొలుస్తూ, ఆ తండ్రికి పూజలు చేసుకుంటూ ఉంటారో అలాంటి వారికి జీవితంలో కష్టాల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గుతుందన్నమాట. తల్లినైనా సరే ఆకలి అని అడిగితేనే తల్లి కూడా అన్నం పెడుతుంది అని అంటారు. కానీ మన యొక్క కష్టాలను నష్టాలను మనం మనసులో ఆ తండ్రిని వేడుకున్న పూజ చేసే కొంతమంది శక్తి లేని వారు కూడా ఉంటారండి. అలాంటి వారు కూడా ఏంటంటే మనస్ఫూర్తిగా ఆ తండ్రిని కొలుచుకుంటే చాలు, మనసులో తలుచుకున్నా చాలు, ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించుకున్నా చాలు, వాళ్ళకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఇలా చేయాలి. అలాగే ఈ సోమవారం రోజున ఏంటంటే టిఫిన్ చేసి భోజనం చేసి పొరపాటును కూడా తలస్నానం అనేది చేయకూడదు. సోమవారం రోజున పరగడుపున మీరు తలస్నానం అనేది చేయాలన్నమాట. సోమవారం రోజున ఏమైనా తిని కానీ తాగినా కానీ తలంటు స్నానం చేస్తే కోటి దీపాలు ఆర్పినంత పాపం, కోటి జన్మల యొక్క పాపాన్ని తెచ్చుకున్న వాళ్ళమవుతామని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మీరేంటంటే అంటే మామూలుగా ద్రవ పదార్థం ఏదన్నా కాఫీ టీ వరకు తాగొచ్చు, కానీ అల్పాహారము అంటే టిఫిన్ కానివ్వండి, అసలు భోజనం అయితే తినకూడదు. మీరు తలస్నానం చేసిన తర్వాత తినండి, కానీ తలస్నానం చేయక ముందల మాత్రం ఏమీ తినకూడదు. తా కావాలంటే టీ కాఫీల వరకు తాగొచ్చు, కానీ టిఫిన్ కూడా చేయకూడదు. అలా చేసి తలస్నానం చేస్తే మాత్రం చాలా పాపం అనేది తగులుతుంది. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇంకా అలా చేసేసి ఒంటి మీద ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. అలాగే చినిగిపోయిన బట్టలు, నలుపు రంగు బట్టలనే కాదండి, చినిగిపోయిన బట్టలు, వెలిచిపోయినవి, అలాగే అంటే చినిగిపోయి కుట్టుకుంటూ ఉంటారు, పాడైపోయి ఉంటాయి, అలాంటివి ఏవి కూడా వేసుకోకూడదనమాట. అంటే ఒక రకంగా ఉంటే పర్వాలేదు, కానీ మరీ చూడటానికి కూడా అంటే రంగు అంతా మాసిపోయి అలా ఉంటాయి కదా, అలాంటివి ఏంటంటే మనకు చెడును సంకేత చెడును సూచిస్తూ ఉంటాయి, చెడును గ్రహిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటివి ఎప్పుడు కూడా వేసుకోకూడదు. ఇక చక్కగా అలాగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని మీరు ఈ నారికేల దీపాన్ని వెలిగించండి. ఇక్కడ చూపించినట్లుగా చక్కగా ఏంటంటే కొబ్బరి చెప్పును సమంగా అట్లా పగలగొట్టేసేసి చక్కగా ఆ కొబ్బరి నీటిని కూడా స్వామివారి మీద మనకేంటంటే అభిషేకంలాగా అలా చిలకరించినట్లయితే ఎంతో పుణ్యం అనేది దక్కుతుందండి. ఆవు నేతితో ఆవు నేతిని పోసేసి రెండు మూడు ఒత్తులు వేసేసి చక్కగా స్వామి ముందల మీరు దీపం వెలిగించి మీకు తీరని కోరిక ఏదైనా ఉంటే ఆ కోరికను గనక మీరు చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరి తీరుతుంది. ఎంతమందో కూడా ఇలా చేసి వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి పూర్తిగా బయటపడటం అనేది జరిగింది. చాలా శక్తివంతమైన దీపం ఈ నారికేల దీపం. ఇంకా మీరు నైవేద్యంగా కాస్తంత పాయసం కానివ్వండి, పొంగలి కానివ్వండి, తాంబూలం అంటే రెండు అరటి పండ్లు, ఒక్క ఇలాంటివి పెట్టుకోవటం, కాస్త పానకంలాగా అంటే నీటిలో కొంచెం బెల్లం కానివ్వండి, మిరియాలు కానివ్వండి, ఇలాంటివి వేసుకొని యాలకులు ఇవి వేసేసి కొంచెం పానకంలాగా చేసుకొని అవి పెట్టుకోవటం, ఇలాంటివి పెట్టుకొని చేసుకున్నట్లయితే ఇంకా ఆ పూజ అనేది చాలా శక్తివంతంగా మారుతూ ఉంటుందండి. ఎప్పుడైనా సరే మనం ఓపిక ఉండి చేసుకోగలిగితే, మనం ఎంత చేసుకోగలిగితే అంత అనేది మనకు తిరిగి వస్తుందన్నమాట. శక్తి లేదు అని అనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్క మనం నైవేద్యంగా పెట్టినా సరిపోతుందండి. ఒక్క బెల్లం ముక్కకి ఏంటంటే ఎటువంటి అంటే రకాలైనటువంటి దోషాలు అనేవి అంటవన్నమాట. బెల్లం ఏంటంటే దైవానికి నివేదన చేయబ చేయబడినటువంటి పదార్థం కాబట్టి అందుబాటులో ఏమీ లేకపోతే రెండు అరటి పండ్లు లేదా ఒక చిన్న బెల్లం ముక్క, కొంచెం పంచదార ఇలాగైనా మీరు పెట్టవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. చక్కగా ఇలాగా నియమనిష్టలతోటి ఈ నారికేల దీపాన్ని వెలిగించుకొని రేపు పంచమి తిథి రోజున చక్కగా స్వామివారికి మీ యొక్క మనసులో కోరిక చెప్పుకుంటే మీ సుడి తిరిగి సిరి సంపదలు అనేవి మీ సొంతం అవుతాయి. అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. ఆ శివపార్వతుల యొక్క అనుగ్రహంతో మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. కటిక పేదవారు కూడా ఇలా చేసి ఎంతమందో కుబేరులుగా మారారనమాట. కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి నారికేల దీపాన్ని రేపు మీరు చక్కగా ఇంట్లో వెలిగించుకొని సంతోషిస్తారని, సంతోషించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకున్నటువంటి ప్రతి దోషాన్ని నివారణ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం నమ శివాయ అనేటటువంటి కామెంట్ని చేయండి. అలాగే మీరు మనసులో కూడా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించుకోవటం వలన మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా తీరిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం. ఓం నమ శివాయ.